Welcome to One Nation Telugu News. అభివృద్ధిపై చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరిన డాక్టర్ సీదిరి. పలాసలో బాబు ఉన్నప్పుడే చర్చ జరిగితే బాగుంటుందని సీదిరి అభిప్రాయపడ్డారు. చర్చకు బాబు వచ్చినా లేదా స్థాయి అడ్డమనిపిస్తే తనయుడు లోకేష్ ని గాని, పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గాని లేదా జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు గాని పంపాలని, రాష్ట్ర అభివృద్ధిపైనైనా జిల్లా అభివృద్ధిపైనైనా లేదా పలాస ఉద్దానం ప్రాంత అభివృద్ధిపైనైనా చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. అదేవిధంగా వలసల జిల్లాలుగా ముద్రపడిన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు మరియు విశాఖపట్నం రూరల్ ప్రాంతాల నుండి ప్రజలు వలసలు పోవడానికి కారణం మీరు కాదా అని చంద్రబాబుని డాక్టర్ సీదిరి సూటిగా ప్రశ్నించారు. అప్పుడు అభివృద్ధి చేస్తుంటే ఇప్పుడు వలసలు ఉండేవా అంటూ ప్రశ్నించారు. 14 ఏళ్లు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించిన చంద్రబాబు ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏం చేశారని మంత్రి సీదిరి అప్పలరాజు అన్నారు. పలాస పట్టణంలోని స్థానిక ప్రగతి భవన్లో సోమవారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. గత ఎన్నికలకు ముందు సీఎం జగన్ సుదీర్ఘమైన పాదయాత్ర చేపట్టి ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టారన్నారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు మరియు లోకేష్ కూడా ఈ ప్రాంతం ఎన్నోసార్లు పర్యటించారు కదా, మా ఉత్తరాంధ్ర ప్రాంతానికి, అందులోనూ శ్రీకాకుళం జిల్లాకు గాని పలాస ప్రాంతానికి గాని ఏదైనా చెప్పుకోదగ్గ పనిచేశారా అంటూ ప్రశ్నించారు.
వచ్చి చూడమని నేను కోరుతా ఉన్నాను. మా ప్రాంత ప్రజలకి సర్ఫేస్ వాటర్ సప్లై చేయాలని 700 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ సుజలధార వాటర్ ప్రాజెక్ట్ కూడా పరిశీలించమని నేనైతే చంద్రబాబును కోరుతా ఉన్నాను. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు. ఇక్కడ మా గౌతు కుటుంబం 60 సంవత్సరాలు పరిపాలించి మా నియోజకవర్గానికి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇచ్చుకోలేకపోతే మేమిచ్చిన మా ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు పరిశీలించమని కోరుతా ఉన్నాం. చంద్రబాబు, నువ్వు అనేక సార్లు పలాస వచ్చాను, నీ కొడుకు కూడా అనేక సార్లు పలాస వచ్చాడు. నీ హయాంలో పలాస ఎలా ఉందో మా హయాంలో పలాస ఎలా ఉందో ఒకసారి పరిశీలించమని కోరుతా ఉన్నాను నేను. ఎలాగ ఇక్కడే 2 రోజులు ఉంటానంటున్నాను, నీకు చేతనైతే నువ్వు అభివృద్ధి చేశానని నువ్వు నమ్మితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి అయినా సరే, శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి గురించి అయినా సరే, మా ఉద్దాన ప్రాంత అభివృద్ధి గురించి అయినా సరే చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు పిలిస్తే ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాను నేను. కొంతమంది పనికి మాలినోళ్ళు వచ్చి మాట్లాడతారు చంద్రబాబు గారితో చర్చించే స్థాయి నీదా అని. స్థాయి గురించి పక్కన పెడితే చంద్రబాబు గారు ఎవరినన్నా నియమించి ఇదిగో నా కొడుకు వస్తాడు, లేకపోతే మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వస్తాడు, లేకపోతే మా జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు వస్తాడన్నా నాకు అభ్యంతరం లేదు. చర్చ కార్యక్రమం పెట్టండి, మీరు ఊర్లో ఉండగానే మనం చర్చిద్దాం. ఎవరు ఈ జిల్లాకి మంచి చేశారు, ఎవరు ఈ ప్రాంతానికి మంచి చేశారు, ఎవరు ఈ రాష్ట్రానికి మంచి చేశారు మనం చర్చించుకుందాం. మనం అభివృద్ధి అభివృద్ధి అంటావు కదా, అభివృద్ధి గురించే మాట్లాడదాం. మనం గ్రామ స్థాయిలో మేము చేసిన అభివృద్ధి ఏంటో మేము చెప్తాం. మేము ఓ నియోజకవర్గ స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం. మేము ఓ జిల్లా స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం. మేము ప్రజల జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపడ్డాయి మేము చెప్తాం. మేము నీకు సాధ్యమైంది, నీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నాను. మరి అలాగనే చివరిగా ఒక్క మాట, మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న జరిగినటువంటి దాడి, చంద్రబాబు నువ్వు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. మీ తెలుగుదేశం గూండాలు, your goons, మా నాయకుడు బస్సు యాత్రలో వస్తున్నటువంటి స్పందన చూసి తట్టుకోలేక నీ ప్రోద్బలంతోనే నువ్వు కావాలని చేయించిందని నేనైతే భావిస్తా ఉన్నాను. నీ ప్రోద్బలంతో దానికి 1 or 2 days ముందే నువ్వు రెచ్చగొట్టినట్టు మాట్లాడావు, దాడులు చేస్తాము అని. ఇలాంటి దాడులకి మా నాయకుడు ఆత్మవిశ్వాసం ఏమన్నా తగ్గిపోద్దా? తగ్గదు సరికదా, మరింత పట్టుదలగా పనిచేసే నాయకుడు మా నాయకుడు. ప్రజలకు మా నాయకుడి పట్ల విశ్వాసం ఉంది. నువ్వు ఇలాంటి దాడులు ఒకటి కాదు 100 చేసినా సరే మా నాయకుడు వెంట్రుకు కూడా టచ్ చేయలేవని నేనైతే ఈ సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నాను. హుందాగా చేయండి హుందాగా రాజకీయాలు చేయండి చంద్రబాబు గారు, గౌరవంగా రాజకీయాలు చేయండి చంద్రబాబు గారు. మేము రెచ్చిపోతే మామూలుగా ఉండదు. మేము పుట్టి పెరిగిన ప్రాంతం అది, మేము పెరిగిన వాతావరణం అలాంటిది. అయినా సరే ఏ సందర్భంలో కూడా మేము అదుపు తప్పిన పరిస్థితి లేదు, సమయం కోల్పోయిన పరిస్థితి లేదు. అన్ని సందర్భాల్లో కూడా చాలా సమయంతోనే వ్యవహరించాం. దయచేసి హుందాగా రాజకీయాలు చేయండి. హేళన చేస్తూ ఉన్నారు మళ్ళీ కావాలని రాయితో కొట్టించుకున్నాడు అని. ఒక అమ్మ అబ్బ పుట్టినోడు ఎవడైనా మాట్లాడతాడా? ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడైనా అలా మాట్లాడతాడా? కేవలం ఈ చంద్రబాబు గూండాలకే చెల్లింది ఇది, చంద్రబాబు ముఠాకే చెల్లింది ఇది.
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరికైనా తెలుగుదేశం పార్టీ నాయకుడికి కావాలని వాళ్ళు కొట్టించుకోమని చెప్పండి, అక్కడే కరెక్ట్ తగిలేట్టుగా చూద్దాం. కావాలని ఆర్కెస్ట్రేటెడ్గా కొట్టించుకోమని చూద్దాం మనం. ఏంటో మాటలవి, పిచ్చివాగుడంతాను. జీతాలకు పనిచేసేటటువంటి కొంతమంది కుక్కలు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఓ పక్కనేమో హేళన, ఇంకో పక్కనేమో సానుభూతి. చంద్రబాబు ఏంటి డ్రామాలు? నువ్వే జయించావు, నువ్వే కుట్ర పన్నావు, నువ్వే మా నాయకుడు ఆత్మవిశ్వాసం దెబ్బతీయడానికి ప్రయత్నం చేసావు, నువ్వే రెచ్చగొట్టావు, మళ్ళీ పనికిమాల మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాను. ఇది పద్ధతి కాదు చంద్రబాబు. హుందాగా రాజకీయాలు చేయడం అందరికీ మంచిదని ఈ సందర్భంగా నేనైతే హితవు పలుకుతూ.